జూరాల ప్రాజెక్టుకు భారీగా పోటెత్తిన వరద ఉధృతి. 2 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. దీంతో కృష్ణమ్మ శ్రీశైలం వైపు పరవళ్లు తొక్కుతోంది. ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానదిలో భారీ వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో జూరాల ప్రియదర్శిని ప్రాజెక్టులోకి ఎగువ నుండి భారీ వరద నీరు వచ్చి చేరుతుండటంతో జూరాల జలాశయం నిండుకుండని తలపిస్తోంది. జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీ కాగా ప్రస్తుతం 6.749 టీఎంసీ నీటి నిల్వ ఉండడంతో అప్రమత్తమైన అధికారులు 37 గేట్లు ఎత్తి 2,33,219 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో కృష్ణమ్మ దిగువ శ్రీశైలం వైపు పరవళ్లు పెడుతోంది. జూరాల ఇన్ఫ్లో 2,70,000 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 2,55,216 క్యూసెక్కులు. జూరాల పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 318.516 మీటర్లు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో 317.010 మీటర్లకు నీటి సామర్థ్యం ఉంది. జూరాల ఎగువ దిగువ జల విద్యుత్ కేంద్రాలలో 18,633 క్యూసెక్కుల నీటితో 11 యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. జూరాల జలాశయం నుండి మొత్తం 2,55,216 క్యూసెక్కుల నీరు దిగువ శ్రీశైలం జలాశయానికి చేరుతోంది. జూరాల జలాశయం ఎగువ దిగువ ప్రాంతాల ప్రజలు నదిలోకి వెళ్లవద్దని, ముఖ్యంగా మత్స్యకారులు చేప వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జూరాల గేట్లు ఎత్తివేయడంతో పెద్ద ఎత్తున సందర్శకుల తాకిడి పెరుగుతున్నందున పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.